Hi friends, welcome to my channel wonder in cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే kaddu ka kheer అండి. హైదరాబాద్ స్పెషల్ kaddu ka kheer. చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు కూడా. తెలియకపోయినా పర్వాలేదండి. ఈరోజు అయితే మనం ఛానల్లో చేసాము, మీరు కూడా తప్పకుండా చూసి ట్రై చేయండి. మంచి రెసిపీ కూడాను అండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పాయసం, బియ్యం పాయసం, సేమియా పాయసం అలాంటి కాకుండా సొరకాయతో కూడా ఇలాగ పాయసం చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మరి దానికోసము ప్రిపరేషన్ అయితే చూసేద్దాం రండి. ముందుగా ఈ సొరకాయ ఒకటి లేతది తీసుకోండి ఫ్రెండ్స్. లేతది తీసుకుంటేనే జల్దిగా ఉడుకుతుంది, మనకు పాయసం కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ సొరకాయని మంచిగా వాష్ చేసుకొని ఈ పీలర్తోని, పీలర్ ఉంటుంది కదా, దాంతో ఈ చెక్కు తీసేయండి. తీసేసి దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాము మనము. మీకు ఎలా వీలు ఉంటుందో అలా కట్ చేసుకొని మధ్యలో వైట్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేయండి. అది మనకు పాయసంలో అవసరం లేదు. ఇలాగ స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలాగా తీసేయచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. తీసేసి ఇది మనకు వాడ వాడము పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనము ఈ పైన మిగతా ఉంది కదా సొరకాయది, ఇది గ్రీన్ పార్ట్, దాన్ని మనము గ్రేటర్తో గ్రేట్ చేసుకుందాము. మీకు చూపిస్తాను. సన్నగా గ్రేట్ చేసేది. ఇలాంటి గ్రేటర్ ఉంటే మీరు వాడచ్చు, లేకపోయినా మీరు నార్మల్గా ఇంట్లో ప్ర అందరింట్లో ఉంటుంది కదా చిన్న సైజువి, చూడండి ఇలాంటివి ఉంటాయి కదా, దీంతోనైనా మీరు గ్రేట్ చేసేయచ్చు. ఈజీగానే అయిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఇలాగా నేను ఇవంతా మొత్తము చేసుకునేసరికి నాకు ఇంత క్వాంటిటీ అయితే వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని మెజర్ చేసుకుందాము. మెజర్ చేసుకోవడం వల్ల మనకు షుగర్ అది వేసుకోవడానికి ఈజీ అవుతుంది, పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. ఇది నాకు వన్ బౌల్ అయితే అయిందండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనము గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకుందాము. నేను కడాయిలో ఒక టూ స్పూన్స్ అండి నెయ్యి వేసుకున్నాను. ముందుగా కొద్దిగా వేసుకోండి, సొరకాయ ఫ్రై అవ్వకపోతే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఈ నెయ్యిలో మనము ఈ సొరకాయది ఏది మనము తురిమి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసి ఫ్రై చేసుకుందాము మంచిగా. ఈ సొరకాయలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి సాఫ్ట్ అయిపోవాలి. నాకు మధ్యలో నెయ్యి సరిపోలేదని ఇంకొక స్పూన్ అయితే వేసుకున్నాను. మీకు ఫ్రై ఫ్రై అయ్యే కొద్దీ మీకు తెలుస్తుంది. అలాగా మీరు సరిపోకపోతే మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా ఫ్రై అయ్యి సొరకాయ సాఫ్ట్గా అయిపోతుందండి, దగ్గరికి అయిపోతుంది, మీకు తెలిసిపోతుంది. అప్పటి వరకు అయితే సొరకాయని మంచిగా ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఇలాగ దగ్గరికి అయిపోతుంది చూడండి. ఈ విధంగా అయితే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ ఫ్రై అయిన సొరకాయని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో నేను పాలని బాయిల్ చేసుకుంటున్నాను. నేను టూ ప్యాకెట్స్ అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. పాయసము చిక్కగా రావాలి అంటే ఫుల్ క్రీమ్ వాడండి. తర్వాత నేను రెండు ప్యాకెట్లు తీసుకున్నానని చెప్పాను కదా, మీ సొరకాయ యొక్క క్వాంటిటీ ఎక్కువ ఉంటే దాన్ని చూసి ఈ మీరు రెండు కానీ మూడు కానీ అలాగే తీసుకోండి. నేను నా సొరకాయ క్వాంటిటీకి అంతకు తీసుకున్నాను. ఈ పాలు మంచిగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయ్యి సైడ్లకి ఇలా మీగడలాగా ఫామ్ అయితే అవంతా మధ్యలో కలిపేయండి. ఇప్పుడు ఇందులో మనం సగ్గుబియ్యంని యాడ్ చేసుకుందాము. సగ్గుబియ్యము మీరు ఒక గంట ముందు నానబెట్టుకోండి. ఇదొక్కటి ముందు చేయాలి, ఎందుకంటే సగ్గుబియ్యము నానడానికి కొద్దిగా టైం పడుతుంది, బాయిల్ అవ్వడానికి ఉడకడానికి టైం పడుతుంది. కాబట్టి మనము నానబెట్టేసుకున్నాం అనుకోండి గంట ముందు, అది పాయసంలో జల్దీ బాయిల్ అయిపోతుంది. పాయసంలో ఈ సగ్గుబియ్యము కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే చిక్కగా రాదు, సొరకాయతో పలచగా అయిపోతుంది. అందుకనే నేనైతే ఈ నేను తీసుకున్న క్వాంటిటీకి ముప్పావు కప్పు సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను. సేమ్ అదే బౌల్తో అండి చూపించాను కదా. ఇప్పుడు మనం ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయని కూడా వేసేసి మెల్లగా సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఈ సగ్గు బియ్యము కిందకి అడుగంటుతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ పాయసాన్ని బాయిల్ అవ్వనిద్దాము. నేను ఇలాగా మూత పెట్టుకోండి, ఒక సైడ్ ఓపెన్గా చేసేసి పెట్టుకోండి, జల్దీ కుక్ అయిపోతాయి అన్నమాట. మొత్తం క్లోజ్ చేసి అయితే మూతని పెట్టకండి, ఎందుకంటే పొంగిపోతాయి పాలు. గ్యాస్ని సిమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగా పాయసాన్ని బాయిల్ అవ్వనియండి. మినిమం మీకు ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది, ఎందుకంటే సగ్గుబియ్యం కుక్ అవ్వాలి కదా, ఉడకాలి మెత్తగా. ఇప్పుడు నేను ఇందులో కొన్ని బాదంని ఇంకా జీడిపప్పుని సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. కావాలంటే మీరు కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేయలేదు ఫ్రెండ్స్, ఇలాగ నార్మల్గానే అలాగే వేస్తున్నాను. మనకి పాయసం ఎలాగంటే రబడీలాగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఇలైచి పౌడర్ని వేసుకున్నాను. ఇది చూడండి, సేమ్ అదే బౌల్తో నేను హాఫ్ కప్ అయితే షుగర్ని వేసుకున్నాను. నేను ఎందుకంటే ఇందులో మిల్క్ మేడ్ని వేస్తున్నాను, అందుకని హాఫ్ కప్ వేసుకున్నాను. మీరు మిల్క్ మేడ్ వేయకపోతే ముప్పావు కప్పు అయితే వేసుకోండి షుగర్ని. మీకు తినే స్వీట్ బట్టి స్వీట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందులో చాలా కొంచెం ఫుడ్ కలర్ని వేసాను, ఎందుకంటే kaddu ka kheer గ్రీన్ కలర్లో ఉంటుంది, మీరు చాలా దాంట్లో చూసుంటారు. తర్వాత నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అండి కోవా తీసుకున్నాను. ఇది కూడా ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ ఇంకా కోవా ఆప్షనల్. వేసుకుంటే ఏంటంటే కోవా వేసుకోవడం వల్ల కొంచెం రిచ్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందని వేసుకున్నాను. ఎవరి దగ్గర అవైలబుల్ లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఈ కోవా కూడా మంచిగా వేసి కలిపేయండి. మన పాయసం రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉంటే గ్యాస్ని ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. అది చల్లగా అయ్యే కొద్దీ ఇంకొంచెం చిక్కబడుతుంది. తర్వాత ఇందులో నేను మిల్క్ మేడ్ వేసానని చెప్పాను కదా, మీరు మిల్క్ మేడ్ వేసుకోకపోతే ముప్పై కప్పు షుగర్ అయితే వేసుకోండి, లేకపోతే స్వీట్ సరిపోదు. నేను ఒక మూడు స్పూన్ల మిల్క్ మేడ్ వేసుకున్నాను. అంతేనండి, ఎంత సింపుల్గా చేసేసుకున్నాం కదా మన kaddu ka kheerని. ఎప్పుడు చూడడము వినడమే కాకుండా మనం కూడా ఇంట్లో ఇలాగా ట్రై చేయొచ్చు. ఈజీ రెసిపీనే, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ పాయసాన్ని మీరు వేడిగా తినొచ్చు, చల్ల తినొచ్చు, ఎలాగ తిన్నా కూడా బాగుంటుంది. Okay, bye, thank you for watching.